అమెరికాలోని California లో ఏం జరుగుతుందో మన అందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోస్ అయితే అంటే California మొత్తం అగ్నికి ఆహుతైపోవడము, అక్కడ ఉన్న ఇళ్ళని లగ్జరియస్ బంగ్లాస్ ఇల్లు అండ్ అక్కడి సిటీకి సిటీ మొత్తం బూడిద పాలవడం మనమందరం చూసే ఉంటాము. సో దీనికి సోషల్ మీడియాలో చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుకుంటున్నారు. సో సోషల్ మీడియాలో ఈ గాడ్లెస్ టౌన్ అనేసి California ని వర్ణించడం, సో అక్కడ దేవుడు తన ప్రతాపాన్ని చూపించడం అనేసి, అండ్ కొంతమంది ఇస్లామిక్ రాడికల్స్ Gaza లో ఏదైతే జరుగుతుందో దానికి అగేన్స్ట్ గా మేము ఫైట్ చేస్తాము, అమెరికా ఫైట్ చేస్తుంది అనేసి ఒక ఏదైతే తీర్మానం చేసిందో, అంటే అమెరికా ప్రెసిడెంట్ గా ఎవరైతే ట్రంప్ వస్తున్నారో, సో ట్రంప్ వచ్చిన తర్వాత Gaza పైన కానివ్వండి, లేకపోతే ముస్లింల పైన కానివ్వండి ఏవైతే వ్యాఖ్యలు చేశాడో, సో ఆ వ్యాఖ్యలకి అగేన్స్ట్ గా అల్లా ఇదంతా చేశాడు అనేసి అయితే సోషల్ మీడియాలో చాలా మంది రీల్స్ అయితే చేస్తూ మనకు కనిపిస్తున్నారు. సో వీళ్ళ సారాంశం ఏంటంటే, అంటే Gaza లో ఏదైతే యుద్ధం జరుగుతుందో ఆ యుద్ధాన్ని అమెరికా సపోర్ట్ చేస్తుంది కాబట్టి అల్లాయే వీళ్ళ పైన అంటే అమెరికాలోని California పైన ఇలాంటి అగ్నివర్షం కురిపించింది అండ్ ఆ నగరం మొత్తం కాలిపోయేలాగా బూడిదైపోయేలాగా అల్లాయే చేయించాడు అనేసి అయితే వీళ్ళ సారాంశం అన్నమాట వీడియోలో. ఇలాంటి వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే, సో ఎప్పుడైతే Gaza లో ముస్లింల పైన, అక్కడి శరణార్థుల పైన, లేకపోతే అక్కడ ఎవరైతే తలదాచుకుంటున్నారో వాళ్ళపైన ఇజ్రాయెల్ అటాక్ చేస్తున్నప్పుడు ఇజ్రాయెల్ని ఏం చేయలేని కొంతమందికి సంబంధించిన దేవుడు ఇక్కడ అమెరికా పైన తన శాపాన్ని ఎలా చూపిస్తున్నాడు అనేసి అయితే సోషల్ మీడియాలో చాలా మంది దీని గురించి మాట్లాడుతున్నారు. అండ్ అంతేకాకుండా చాలా మంది Gaza లో చనిపోతున్న ఎవరైతే ఈ ముస్లింలు ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేయండి అనేసి అయితే ఆల్ ఐస్ ఆన్ Rafa Gaza అనేసి సోషల్ మీడియాలో వాళ్ళ సూపర్ సెక్యులరిజాన్ని చూపెట్టారో, సో వాళ్ళందరి నోరులు ఇప్పుడు మూగబోయాయి అనమాట. వాళ్ళందరూ ఇప్పుడు సో ఈ Gaza సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ అమెరికాకి అగేన్స్ట్ గా ట్వీట్లు చేస్తున్నా, అమెరికాకి అగేన్స్ట్ గా మాట్లాడుతున్నా, వీడియోలు చేస్తున్నా కూడా లైక్స్ కొడుతున్నారు. కానీ అది తప్పు, ఏ దేవుడు కూడా ఇలా ఆలోచించాడు అనేసి చెప్పడానికి మాత్రం వీళ్ళు ముందుకు రావట్లేదు. అంటే అలా చెప్పడానికి వెళ్తే వీళ్ళపైన కౌంటర్ అటాక్స్ ఉంటాయి అండ్ వీళ్ళపైన ఏదైతే సెక్యులరిజం అన్న ముద్ర ఉంటుందో అది కూడా పోతుంది. అందుకోసం ఇవన్నీ వీళ్ళు మాట్లాడడానికి ముందుకు రావట్లేదు. సో సోషల్ మీడియాలో ఏదైతే మనకు అనిపిస్తుందో అదంతా అగ్నికి ఆహుతైపోయిన నగరం, సో ఆ నగరానికి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయాలి అంటే మనం అక్కడికి వెళ్ళి ఏదో చెయ్యాలనేసి కాదు, కనీసం ఒక ట్వీట్ చేసి అక్కడ వాళ్ళ గురించి మాట్లాడినా చాలు. ఎందుకంటే సోషల్ మీడియా చాలా వేగంగా ఉంది కాబట్టి సో అక్కడ ఏదైతే జరుగుతుందో సో వాళ్ళకి కాస్త ఉపశమనం అనిపిస్తుంది అనమాట. అంటే మొత్తం ప్రపంచం మొత్తం మాకు సపోర్ట్ గా నిలబడింది అనేసి. అరే మీరు బంగ్లాదేశ్ కి సంబంధించిన హిందువులకు సపోర్ట్ గా నిలబడలేకపోతున్నారు, ఇప్పుడు Gaza కు సంబంధించిన ఏవైతే అల్లర్లు జరిగాయో సో వాటికి సపోర్ట్ గా మీరు అక్కడ సోషల్ మీడియాలో పోస్టులు చేశారు. సో ఇక్కడ ఇస్లామిక్ రాడికల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఒక స్టెప్ పైన ఎక్కేసి అక్కడ ఏదైతే జరుగుతుందో అదంతా మా అల్లాయే చేయిస్తున్నాడు అనేసి అయితే మాట్లాడుతూ ఇలాంటి వీడియోలు చేస్తున్నారు. అంటే అలాంటి వాళ్ళకి చాలా మంది సెలబ్రిటీస్ కానివ్వండి, లేకపోతే కొంతమంది ఎవరైతే సూపర్ సెక్యులర్స్ ఎవరైతే ఉన్నారో లిబరల్స్, సో వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నట్టయితే కనిపిస్తున్నాయి వీడియోలు.